Hi friends, welcome back to my channel. ఈరోజు మేమైతే కోడిపెంట ఎరువు చిమ్మటానికైతే వచ్చామండి. సో పొద్దున్నే తీయలేదండి వ్లాగు. సో ఇంకా ఒక ట్రిప్ అయిపోయింది, అంటే రెండు లారీలండి. ఒక లారీ అయితే చిమ్మేసాము, ఇంకొక లారీ ఉంది. ఇంక అన్నం తినటానికైతే వెళ్ళారండి. వెల్ సో నేనైతే అంటే మేము మా హస్బెండ్ అయితే ముందే వచ్చాడు. సో ఇంకా నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను ఇంటి దగ్గరే తినేసి వచ్చానండి. అందుకని సో ఇంకా ఖాళీగా ఉన్నానని చెప్పి అయితే ఈ క్లిప్ వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను. పనిలో ఉంటే కుదరదు కదా, సో మార్నింగ్ నుంచి పనిలో ఉండబట్టి కుదరలేదు. అలానే ఇక్కడైతే వాటర్ వస్తున్నాయండి. అసలు ఎంత బాగుందోనండి వాటర్ వస్తుంటే. అలా వాటర్ వచ్చి క్లైమేట్ అంతా కూల్గా ఉండి ఎంత మంచిగా అనిపించిందో నిజంగా. వ్యూ అయితే చాలా బాగుందండి. సో ఇంక అందుకని ఈ వీడియో క్లిప్ కూడా అయితే అలా తీశాను. మీలో ఎంతమంది అగ్రికల్చర్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాలాగా వ్యవసాయం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి, ఒక రైతు బిడ్డను కూడా. సో ఇంకా అలా మా ఫ్రెండ్స్ అయితే కూడా ఇంకా అన్నం అయితే తినేసి వచ్చారు. తినేసి వచ్చిన తర్వాత ఇంకా పని అయితే ఎక్కేస్తున్నాము. సో ఇక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే మా హస్బెండ్ కూడా అయితే వచ్చాడు అన్నం తినైతే. మేము ముందు చల్లాం కదా, సో ఆ చల్లింది అయితే గొర్రె కూడా తోలాడు. ఇంక ఇక్కడ ఈ కుప్ప అడ్డం వచ్చిందని చెప్పి అయితే ఇంకా తను కూడా అయితే హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా నన్ను అయితే కాసేపు కూర్చోమంటే అలా కూర్చొని ఈ వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను. పనిలో ఉంటే కుదరదు కదా. సో ఇక్కడ దాకైతే మేము చిమ్మాము. ఇంకా అక్కడ నుంచి మా హస్బెండ్ అయితే వచ్చి చిమ్ముతున్నాడు. దరిద్రం ఏంటంటే వర్షం అండి. నిజంగా మేము ఏ పని చేస్తున్నా కానీ అది సగం అయిన తర్వాత వర్షం ఖచ్చితంగా రావాల్సిందే. సో ఇవాళ కూడా అలానే వచ్చింది. కానీ పడేది కొంచెం గట్టిగా పడి ఉంటేనండి ఎంత మంచిగా ఉండేదో, పత్తి చేలోళ్ళకి మంచిగా ఉండేది. సో మా పత్తి చేను కూడా మీకైతే చూపించాను కదా ఒక వీడియోలో. సో మంచిగా ఉండేదే మంచి. సో ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. ఈ వీడియో నచ్చితే మీరు కామెంట్ చేయండి. Bye friends.